జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది నేనా నీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం మనం ఉంది అలాగే ఈ టైంలో ఉదయం అమెరికాకి వెళ్ళిదేరటం అప్పుడే అనుకున్నా నువ్వు ఎవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నా వెంట అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండో నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో ఇలాంటి లేదురాన్సిడెంట్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మి తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్త రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి మాటలే ఈ టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని నీకన్నీ చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతామండి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ కూసావు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారా మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే ఏంటి పరిస్థితి ఇంకా ఏంటి మనమే పరాయపడమా మాటలు ఇంకా అక్క ఎంతలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాక్తే పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారా అనుమానమా అది కాదు ఎవరు నీకు పావా మరి బయటకెళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా ముందు బయటకెళ్ళు బయటకెళ్ళు మరిదిగా నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పోళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు నీనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు నీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను మీనా మీనా నేను చెప్పేది విను మీనాక్ష విను మీనా చెప్పేది మావయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు మాడి తరుపు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాటికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదాయ్ ఉదాయ్ అట్లాంటి మాట్లాడు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చెల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు వెళ్ళు బాయ్ వెళ్ళబోగా వెళ్ళే పరగా వెళ్ళే పరగా పడా వెళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మా మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు మీ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలి అంటే నాకు ఇష్టం లేదు ఏవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ ఏమవుతుంది ఇదిగోండి తొందరగా ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నానా మీ ఫైల్స్ ఇచ్చి సావచ్చు కదా ప్రతి వేదవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈ రోజు ఆఫీస్కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసూటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమలు ఎప్పుడు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి ఈ చాదస్తపు మనుషుల నుండి చాదస్తండి సంఖ్యలు తెచ్చుకుని రా నీ కోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధం ఉండడం గీత ఈ పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప పొడుంగా లో ఇంత ధైర్యాన్ని ఓరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడతను కాడికి వెళ్ళాల్సిన ఉండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడు ఏమైంది ఇంకెక్కడ మణి మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాత్రం ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగే చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమన్నా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బావా నువ్వు క్షేమంగా ఉండాలి నేను నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదను రే వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు లేదు మీనా ఇంక అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది రౌడీలను చంపడానికి వచ్చారే ఇన్ని రోజులు వాడెవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపటానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కూడా చంపటానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండద్ని చంపేస్తారే నిన్ను చంపేస్తారే మీనా ఇంకా మాటలో కళ్ళు నువ్వు కళ్ళు తెరిచూడే మీ మావ కళ్ళలో ఒక సరిగ్గా చూడు వాడు నా నీ మీ చూడు అది ఆడది కాదు ఆడవే మృగం ఈ మధురే జనానికి వీళ్ళ అసలు రూపం తెలియదే అండమా పెరుమాళే ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పెట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త కోపం చేసుకోకమ్మా

నువ్వు పోరా ఇక్కడి నుంచి పోరా మావి గారు నన్ను క్షమించండి మా నాదుపు చేయడం నా వల్ల కాదు పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని ఇక్కడి నుంచి ఇడ్చుకెళ్ళిపోమానండిపోమానండి నీకేం భయం లేదు మీనాక్షి నువ్వు ధైర్యంగా ఉండు నేను ఇక్కడే ఉంటాను ఇక్కడి నుంచి కదా మేము నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నీ మీద ఎగ్గొడవాలి మీనా ఫోన్ చేసేదా పోలీసు వాళ్ళకి వద్దే మనం చేసిన మర్డర్లు మొదలు ఎంత వినిపించేలా చెప్తున్నాడు తీగ లాగితే డొంక కదులుతుంది మధురైన కాపాడటానికి మీనాక్షి ఉంది నా మీనాక్షిని కాపాడటానికి నేనున్నాను ఆ కవల పిల్లలిద్దరూ చావులకు కూడా ఒకేసారి కలవాలి అమ్మ ఉత్సవం బీరుకులే బయట ఆడు లోపలిది ఒకేసారి కొట్టెక్కాలి నీ గురించి మా రూప చెప్పింది ఇప్పుడు కళ్ళారా చూశాను నీ బాధలో బాధ్యత ఉంది నీ ఆవేశంలో ఆప్యాయత ఉంది తోబుట్టు క్షేమం గురించి ఎంత ఆలోచిస్తున్నావు అంటే నీ భార్యను చూసుకుంటావో నాకు అర్థమైంది బాబు అమ్మవారి ఉత్సవాలు మూసే లోపల మీ అక్కకు పట్టిన గ్రహణం వదిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా నాన్నగారు ఇంత నెమ్మదిగా రోజే మాట్లాడారు ఇప్పుడు నాకు కూడా బోల్డ్ ఎంత ధైర్యం వచ్చేసింది చెప్పు మీ అక్క కోసం నన్నేం చేయమంటావు